ప్రైజ్ ది లాట్ ప్రైజ్ దిలాట్ మనం ఒక సత్యాన్ని మనం గ్రహించాలి ఏం గ్రహించాలమ్మా సత్యాన్ని గ్రహించాలి అది ఏమంటే బైబిల్లో నీరు అన్న పదం ఎక్కడ ఉపయోగించినా ఆత్మ గురించే ఉపయోగిస్తున్నారన్న సంగతి గుర్తుంచుకోవాలి దేవుని ఆత్మ గురించి కొన్ని సందర్భాలలో దేవుడు వాక్యము గురించి కూడా ఉపయోగిస్తారు ఏ సందర్భం అంటే పరిచయుడితో మాట్లాడినప్పుడు దేవుడు ఏ విధంగా రక్షించబడాలి రక్షణ కావాలి అని అడిగినప్పుడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను రక్షించబడాలని దేవుడి చెప్తారు ఇక్కడ నీరు అంటే దేవుని వాక్కు అని ఉపయోగించారు ఆత్మ అంటే పరిశుద్ధాత్మ మూలంగా అని ఉపయోగించారు మరి కొన్ని సందర్భాలలో నీరు అంటే దేవుని ఆత్మే మరి ఎట్లాగంటే దేవుని అందు విశ్వాసం ఉంచు ఉంచేవారు ఎట్లాగా యోగోని ఏడో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఒకసారి మీరే చదవండి యోగోను ఏడో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఎమ్మా పండుగలో అంత్యినమున ఏసు నిలిచి దప్పి దప్పిగొరి ఎడలా నా యొక్కకు వచ్చి దప్పి తీర్చుకొని వెళ్ళను నా ఎంత విశ్వాసం ఉంచేవాడు లేఖనము చెప్పినట్లు వారి కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించను అలలు ఇయ్య జీవజాల జీవజల నదులంటే పరిశుద్ధాత్మ నదులు పరిశుద్ధాత్మ దేవుడు ప్రవహిస్తూ ఉంటాడు ఆ వ్యక్తిలో నుంచి దేవునికి స్తోత్రం మలెలు ఇయ్య ప్రయోజుల నీరు అన్న పదం ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు సందర్భాన్ని బట్టి వాక్య సందర్భాన్ని బట్టి ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు రెండు విధాలుగా ఏంటది నీరు అంటే దేవుని ఆత్మ అని నీరు అంటే దేవుని వాక్యము అని దేవునికి స్తోత్రం అలెలు ప్రయిస్ దిలాడు ఇది గుర్తుంచుకోండి దేవునికి మలలు చెప్పండి ఎలడుయ్య ప్రయిస్ దిలాడు ఈరోజు ఆత్మ గురించే మీకు విని వినిపించాలని మరి ప్రేరణ కలుగుతుంది పిల్లారా జాగ్రత్తగా విని వాక్యాన్ని అర్థం చేసుకోండి దేవునికి స్తోత్రం మలలు ప్రైజ్ ప్రయత్స్ తిలాడు ఎహెస్కేలు నలభై ఏడు అధ్యాయము ఒకటి నుంచి చదువుదాం దాన్ని విడమరిచి మనం వివరించుకుందాం దేవునికి స్తోత్రం ఆత్మచేత ఆయన మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చాను మందిరము తూర్పు ముఖముగా ఉండేను నేను చూడగా మందిరపు గడపరిగింద నుండి నీళ్లు ఉబుకి తూర్పుగా పారుచుండరు ఆ నీళ్లు బలిపీఠములకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కన ప్రవహిస్తున్నది పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మము మార్గముగా నన్ను నడిపించి చుట్టూ తిప్పి తూర్పులోకి పోవు దారిని బయటి గుమ్మములకు తోడుకొని వచ్చారు నేను చూడగా అచ్చట గుమ్మపు కుడి ప్రక్కనూ నీళ్ళు అలే పారుచున్నరు అలెలుయ్య ఆలయం నుండి బయటకు తీసుకుని వచ్చారు దేవుడు ఎవరిని ఎవరినండి ఏసుకెళ్ళినండి ఏసుకెళ్ళి తీసుకొచ్చినప్పుడు గుమ్మపు కుడి ప్రకారం నీళ్లు ఉబికి పారూచు నేను నీళ్ళు అనే మనం పదం చెప్పుకున్నాక ఇందాక ఉబికి పారుచుండేను అంటే ప్రాహించు అంటే అక్కడ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆలయము అంటే దేనికి సూచనగా ఉంది ఆలయం అంటే దేనికి సూచనగా ఉంది ఆలయం అంటే ఎవరు ఎక్కడ యేసు ప్రభువే మన ఆలయము అలా లు యేసు ప్రభు అరే మన ఆలయము అట్లాగే జక్కరయ్య ఆరో అధ్యాయం పరిణామచ్చినంలో చూద్దాం నేను ఎక్కడ రాసుకోలేదు మీరే చక్కగా చదవండి మీరు చదివిన దాన్ని బట్టి నేను చెప్తామంటా జక్కరయ్య ఆరో అధ్యాయము పరిణామచ్చినము అతనితో ఇట్లానేమో సైన్యములకు అధిపతి ఎక్కువ ఎక్కువ సెలవిస్తున్నది ఏమనగా ఎమ్మా చిగురు అనే ఒకటి చిగురు అంటే ఎవరు ఇక్కడ అంటే యేసుప్రభువారే చిగురు చిగురు అనే ఒకటి కారణం అతడు ఏమా తన స్థలములో నుండి చిగుర్చును అతడు ఎక్కువ ఆలయమును కట్టను అదే లూయ్యా ప్రయోజన చిగురు అని అన్నారండి మానవుని జీవితం చిగురించాలంటే ప్రభుయే ఆధారం మానవుని జీవితం బాగుపడాలంటే యేసు ప్రభుయే పునాది మానవుని జీవితం సక్రమంగా జీవించబడాలంటే ఉండాలి అంటే ఏసు ప్రభువే మనకు ఆధారం చిగురే యేసు అనే ఆధారం మన చిగురు దేవుని జీవితంలో మనము వికసించాలంటే చిగురించాలంటే ఏసు ప్రభు ఉన్నప్పుడు మాత్రమే మన జీవితాలు చిగురిస్తాయి దేవునికి స్తోత్రభు లేనంత కాలము కూడా చేసుకున్నంత కాలము కూడా మన జీవితాలు చికిత్స పడవరా అందుకే చిగురైన రాయబడింది దేవునికి స్తత్ర అర్థమైందా చిర ఒక దేవుడు చిగురైన దేవుడు తన ఆలయమున కట్టను దేవుని ఆలయం వేసు బ్రహ్మవారే యశ్వరారే దేవుని ఆలయమైనప్పుడు ప్రతి ఒక్క మనిషిని కూడా చిగురింపజేసి చేసి దేవుని ఆలయములుగా మార్చాలని దేవుని స్తోత్రం అర్థం ఉందా చాలా కష్టతరంగా ఉందా అర్థం చేతులు పోయి కదా దేవునికి స్తోత్ర మరీ ఇయ్యాడ్ కాబారా యేసు ప్రభువే మన ఆలయము తర్వాత మరి నీళ్లు ఉబికి పారించున్నాను దేవుని అందు విశ్వించిన తర్వాత మనం బండి జీవితంలో బయట జీవితంలో వస్తాం నీళ్లు ఉబికి ప్రవహిస్తే అని రాయబడి ఉంది నీళ్లు ఉబికి ప్రవహించడం అంటే పరిశుద్ధాత్మ ఉబ్బికి ప్రవహిస్తూ ఉంటాయన్నమాట దేవునికి స్తోత్ర అదే ఇక్కడ మళ్ళా ఏ స్కెల్ ముభై ఏడు వచ్చాయము మూడు ఏడు మూడు ఐదు వచ్చిన చూస్తే మనం ఆ మనుషుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలువెళ్ళి వెయ్యి మూల కొలిచి ఆ నీళ్లకుండా నన్ను నడిపింపగా నీళ్లు శీల మండలంలో ఉండేరు అయ్యి దిరా ఇప్పుడు ఎస్ బ్రహ్మంది విశ్వించాం విశ్వించారా బాగానే ఉంది దేవుని ఆత్మలోకి ప్రారంభ చేయాలి దేవుడు మనల్ని దేవుని అంది విసించిన ప్రతి ఒక్కరిని కూడా మనం దేవుని ఆత్మలోనికి ప్రవేశింపేయాలి దేవుడు ప్రవేశిస్తున్నారు ప్రవేశింపజేస్తున్నారు ముందు వెయ్యి మూర్లో కొలిసి అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ లెక్కగా వెయ్యిమూర్లని రాశారు వెయ్యిమూర్లు కొలిసి వెళ్ళిన తర్వాత ఆ నీళ్లు అంటే ఆ యొక్క ఆత్మ ఎక్కడి వరకు వచ్చినాయి చీల మండలం వరకు వచ్చినాయి మనం మనం దగ్గరకు వచ్చినాయి దేవునికి స్తత్రం మన దగ్గర అంటే ఏసే నిజమైన దేవుడని ఒప్పుకున్నాం ఏసే నిజమైన ప్రభువుని ఒప్పుకున్నాం మన జీవితాల్ని ఒత్తిరించే దేవుడని ఒప్పుకున్నాం ఆత్మ ప్రవేశిస్తుంది కదండి ఆత్మ ఏసు ప్రభు వినప్పుడు ఆత్మ క్రమేణా ప్రవేశిస్తాం గురించి చెప్పారు ఇక్కడ ఆత్మ ఒక్కసారి రాదు ఏ మనిషైనా ఒక్కసారి అభివృద్ధి చెందడు ఈ లోకంలో కానీ దేవుని అందు కానీ క్రమేణా ఒది చెందుతాడు ఒక్కసారి బాగుపడాలి మధ్యాహ్నం దగ్గరే బాగుపడాలి అనుకునే వాళ్ళు వాళ్ళ ఎండరే కూగిపోతారు కొంతమందికి ఉంటుంది ఆలోచన అమ్మ లాభం లేదు చాలా సంవత్సరాలు బాగుపడితే ఎట్లాగా ఇప్పుడే బాగుపడాలి మధ్యాహ్నం దగ్గరే మధ్యాహ్నం వచ్చేవరకే బాగుపడాలన్న ఉద్దేశంతో అనుకునే వరకు చివరికి మొత్తం లేకుండా పోద్ది దేవునికి స్తోత్రం చేయండి అలే ప్రైలాడు మనకి ఏదైనా క్రమేణ దేవుడు చూపిస్తాడు పిల్లరా ఈ లోకంలో అభివృద్ధి గారి దేవుని దగ్గర అభివృద్ధి కానీ దేవుని దగ్గర పలింపు కానీ క్రమేణ వస్తుంది తొందరపడమాకండి అలే ప్రిలా వెయ్యి మూర్లో వచ్చేవరకి ఆ నీళ్ళు చీలమండల వరకు వచ్చినాయి దేవుని మీద విశ్వాసం చేయడం బాగానే ఉంది తర్వాత వెయ్యి మూడులో కొలిచి మళ్ళీ నేను నన్ను నడిపెప్పగా మోకాళ్ళ వరకు వచ్చినాయి దేవుని విశ్వాసం తర్వాత ఆత్మ మోకాళ్ళ వరకు వచ్చింది పరా పర్వలేదు దేవుని మార్గం బాగానే ఉంది దేవుని మార్గం స్వచ్ఛంగానే ఉంది దేవుని మార్గం సుందరంగానే ఉంది ఈ మార్గంలో ఉంటే బాగుండు అని తలంపులు వస్తాయి ప్రియారా దేవునికి స్తోత్ర మీకు ఏ తలంపులు వచ్చినాయి లోక జీవితమే బాగుంది తలంపులు ఉన్నాయా చెప్పండి లోకమే బ్రహ్మాండ ఋషిగా ఉంది శరీరం ఏ కోరుకుంటే దానికి బాగుంది బ్రహ్మాండంగా ఉంది అనుకుంటున్నారా చెప్పండి నిజం చెప్పండి ఒప్పుకుందాం మనమేగా ఇంకెవరు ఉండరు వెళ్ళి ఎవరు లేరుగా మనమేగా లోక జీవితమే బలి ఎవరించుకుంది అబ్బో చివరికి పుచ్చట్టుపోద్ది దేవునికి స్తోత్రం మల్లెలు ఇయ్యా ప్రైస్ తిలాట్ నిర్ణయం వచ్చింది దేవుని జీవితం బాగుంది మోఖాడు వరకు ఆత్మ వచ్చినప్పుడు నీటిలో మునిగినప్పుడు ఆత్మ బాగుంది ఆత్మ స్వచ్ఛంగా ఉంది మార్గం బాగుందని నిర్ణయం వస్తుంది తర్వాత వెయ్యి మూర్లకు వెళ్ళిపోతాడు మళ్ళీ ఇంకా ఆయన వెయ్యి మూర్లకు కొలిచి నీళ్లకు నడిపిప్పగా నీళ్లు మొల నోతు నీళ్లు వచ్చిన మొల నోతు మొల మొల అంటే నడుం దగ్గర మొల అంటే నడుం దగ్గరికి వచ్చిన ఆత్మ కొంచెం ఉండకపోతే పెరిగిపోతుంది ప్రవాహం దేవుడు తీసుకెళ్తున్నాడు దేవుడు మనల్ని ఏసు ప్రభులందుకు ప్రతి ఒక్కరిని కూడా దేవుని మార్గంలో దేవుని ఆత్మతో నింపటానికి దేవుడు తీసుకెళ్తూ ఉన్నాడు అండి ప్రియారా అది గ్రహించాలి మనం పోకూడదు అసలు ఆత్మ లేకుండా పోకూడదు దేవుడేమో మనల్ని ఆయన ఏదో విశ్వాసించిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని ఆత్మతో నింపాలని ఆయన చూస్తూ ఉంటే మనమేమో ఎలక ఎలకపోతే ఇంకెప్పుడు ఆత్మ నిండుకుంటుంది మీలో నీటి ప్రవాహం వస్తుంది ఆత్మ ప్రవాహం వస్తుంది ఆత్మ ఎప్పుడు పొందుకున్నారో మొత్తం దేవునికి స్తోత్రు ప్రతి ఇంకా ఆత్మ నింపుకుండా పోతే దేవుడు మనిషిలో చివరిగా వచ్చే వచ్చేవారికి ఆత్మను తట్టుకోలేము దేవునికి స్తోత్ర అసలు ఆత్మ చివరిలాగా వస్తే అసలు లోకం మీదే ఉండదు మనిషికి అసలు లోకం మీద ఉండదండి వెళ్ళిపోతాడు ఎక్కడికో ఆడికి తెలీదు అప్పుడు ఏం చేయాలి అప్పుడు నడిపించేది ఎవరు ఎవరు దాటిస్తారు ఎవరు నడిపిస్తారు అప్పుడు అంత ఆత్మను పొందినప్పుడు ఎవరు నడిపిస్తారు దేవుడు తీసుకెళ్తాడా అటువంటికి అటువంటికి దేవుడు తీసుకెళ్తాడు దేవుడు నడిపించాల్సిందే మానవ ప్రయత్నం చూద్దాం మానవుడు జీవించలేడు మానవుడు రావలేడు మానవుడు బ్రతకలేడక అటువంటి ఆత్మకు ఆత్మ ఏం తెలియదు చే అంతా కూడా దేవుని ఆత్మధరింపబడి ఉంటుంది ఎంతో మంది బైబిల్లో ఉన్న భక్తుల ప్రియులారా ఆత్మంత నిండిగా ఉండే సర్వస్వాన్ని వదిలిపెట్టే సేర్పిడారా దేవునికి దేవుడే ఇంకా ఏమి లేదు దేన్ని పట్టించుకోరు ఎవరిని పండించుకోరు లోకాన్ని పట్టించుకోరు అంతా దేవుడే అంత ఆత్మ పొందాలన్నా అందరికీ రాదు అది కొంతమందికి దేవుని చేత నిర్ణయించబడిన వాడికి అటువంటి అంత ఆత్మ వస్తుంది లేకపోతే అందరికీ రాదు అర్థమైందా హెల్య్య ప్రైజ్ దిలాడు మీరు ఎక్కడి వరకు ఉన్నారు మీరు ఎక్కడి వరకు ఉన్నారు మీరు పరిశీలించుకోండి ఆత్మ ఎక్కడి వరకు ఉంది మీరు వరకు ఉందా మోకాళ్ళ వరకు ఉందా నడుగు వరకు ఉందా దాటలే అంత ఉందా తర్వాత ఏ స్కేల్ నలభై ఏడు ఆరు తొమ్మిది అప్పుడు ఆయన నాతో ఇట్లా నరపుత్రుడా నన్ను మరలా నది ఇద్దరికి నది ఇద్దరికి అంటే ఇటువైపుకి ఇటువైపు తోడుకొని వచ్చాను నేను తిరిగి రాగా నదీ తీరమున ఇరు ప్రక్కల చెట్లు విస్తారముగా కనబడను అప్పుడు ఆయన నాతో ఇట్లాడినాం ఈ నీళ్లు ఉబుకి తూర్పుగా ఉన్న ప్రదేశమునూ పారి అరణ్యములోకి దిగి సముద్రములో పడుచున్నవి నీళ్లు నిర్మల్మగా ఉండినట్లు అవి సముద్రములో పడుచున్నవి వడిగా పారు ఈ నది వచ్చి చోట్ల నెల్లా జలచరం బ్రతకరు ఈ నీళ్లు అక్కడికి వచ్చిన వలన ఆ నీరు నిర్మలమగను గనుక చేపల బౌగా విస్తారములవను ఈ నది ఎక్కడికి పారనో అక్కడ సమస్తమును బ్రతుకును అల్లెయ్య అదే జీవజల నది అంటే పరిశుద్ధాత్మ నది ఏ కుటుంబంలో అయితే ఏ వ్యక్తిలో పరిశుద్ధాత్మ ఏ వ్యక్తిలోనైనా ప్రవహిస్తే వ్యక్తి పరిశుద్ధాత్మ నది ఏ కుటుంబంలో ప్రవహిస్తే ఆ కుటుంబం ప్రవహిస్తుంది పరిశుద్ధాత్మ నది ఎక్కడ ప్రవహిస్తే అక్కడ అన్నీ కూడా బ్రతుకుతాయి అన్నీ కూడా జీవిస్తాయి అన్నీ కూడా క్షేమంగా ఉంటాయి కాబట్టి ప్రియారా పరిశుద్ధాత్మ ప్రవాహం మనకు ఉండాలి అది యేసు ప్రభుని విశ్వించే విశ్వించినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ ప్రవాహం మనకు ఉంటుంది ప్రియులారా పరిశుద్ధాత్మ ప్రవాహం మళ్ళా లేనంత కాలంలో ప్రియారా మనం ఏం చేయలేం మనం పలించలేం మన క్షేమంగా ఉండలేం మన సంతోషంగా ఉండలేం సంతోషంగా జీవించలేం సంతోషంగా మనం ఏది చేయలేం కాబట్టి ప్రియరా పరిశుద్ధాత్మ ప్రవాహం మనలో నడిపించబడాలి మనలో ప్రవహించాలి పరిశుద్ధాత్మ ప్రవాహం అనేది మనలో ఉండాలి ప్రియలారా అర్థమైందా ప్రైజ్ లు అదే దేవుని ఆత్మ పాతర్య బ అంతా కూడా దేవుడు కార్యాలు చేసింది పరిశుద్ధాత్మ వలననే దేవుని ఆత్మ వాళ్ళనే అబ్రాంతో దేవుడు మాట్లాడాడంటే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిదే మరి అనేక మంది భక్తులను దేవుడు నడిపించారంటే పరిశుద్ధాత్మ దేవుడే ఆ పాత నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడని ఎక్కువగా వాడబడలేదు కానీ యశ్వరభు పులోకరికి వచ్చి ఆయన వెళ్ళిపోయిన తర్వాత పరిశుద్ధాత్మను పంపించారు పరిశుద్ధాత్మల సంగతి ఎక్కువగా ఇప్పుడు కొత్త నిబంధనలు మాత్రమే తెలియబడుతుంది కానీ పాత నిబంధనలో పరిశుద్ధాత్మ గురించి ఎక్కడ కూడా ఎక్కువగా వాళ్ళ దేవునికి స్తోత్రమైన ప్రయోజనాడు కాబట్టి ప్రపంచం అంతా కూడా ఆవరించింది పరిశుద్ధాత్మ దేవుడే ప్రిలరా ఆ సంగతి ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించాలి ఆ పరిశుద్ధాత్మ దేవుణ్ణి ధరించుకొని యేసు ప్రభుగా వచ్చారు ఈ లోకంలో ప్రియుల దేవుడు ఆయన చనిపోయిన పరిశుద్ధాత్మ దని ఉన్నారు బ్రతికి ఉన్న పరిశుద్ధాత్మతో నిండి ఉన్నారు పిల్లారా ఆయన మానవ శరీరం ధరించారే కాని మన శరీరం ధరించారే కానీ అంతా కూడా పరిశుద్ధాత్మతో నిండుకొని ఏస దేవుడు ఏసయ్య పిల్లారా అందుకే ఏసయ దేవుని ఆలయం అని వాడబడింది ఏసయ దేవుని ఆలయం అయినప్పుడు పిల్లారా మనం దేవుని దగ్గర నుంచి ప్రభు దగ్గర నుంచి ప్రభులది విశ్వాసం ఇచ్చిన దగ్గర నుంచి మన జీవితాలు బాగుపడేది కారణం అదే మరి భూలోకముల ఆలయాలు ఎన్నో ఉన్నాయి అసలైన ఆలయం వేసు ప్రభువారే అందుకనే పౌరులు భక్తులు అంటా ఉంటాడు ఏమని తెలుసా మీరు దేవుని ఆలయమై ఉన్నారన్న సంగతి మీకు తెలియదా అని అంటారు పిడారా ఎందుకని మనల్ని దేవుని ఆలయంగా ఉపయోగించారు అక్కడ వాడబడింది కారణం అసలు ఆయన ఆలయం యేసు ప్రభు వారైతే ఆ లయ ఆ ఆలయము నందు యేసు ప్రభువు నందు విశ్వాసం ఇచ్చి మనము కూడా దేవుని ఆలయములుగా మార్చబడాలనే ఉద్దేశంతో దేవుని ది లార్డ్ అర్థమవుతుందని చెప్పేది ఆందోళన చేతిపోయే కదా అరే లూ ప్రైజ్ దిలాడు ప్రైజ్ దిలాడు దేవుని ఆలయంగా నువ్వు మార్చబడితే పిల్లారా నీవు లోకంలోనైనా పరలోకంలో నువ్వు బాగుపడతావు నీ కుటుంబం బాగుపడుతుంది నీకు చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుపడతారు పిల్లారా నువ్వు ముందు ఆలయంగా మార్చబడాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని ఆలయంగా మార్చబడాలి ఎప్పుడైతే దేవుని ఆలయం కానీ మార్చబడతావో నీ బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది నీ కుటుంబం బ్రహ్మాండంగా ఉంటుంది నీ పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు నీ పిల్లలు నీ కుటుంబమే హాయిగా ఉంటుందండి చిన్న చేతగా బాధలు రాకుండా బావు అయే బాధి బాధలేంది బాధలే ప్రతి ఒడికి వస్తాయి అందరికీ వస్తాయి అదే నువ్వు దేవురి ఆలయం ఉంటే నువ్వు బాధలు లెక్క చేయు మన అండ మన ఆధరు మన నాయకుడు పరిశుద్ధాత్మ దేవుడు కాబట్టి ప్రియులరా మనం దేవుని ఆలయంగా మార్చబడాలి దేవుని ఆలయంగా మార్చబడితే ప్రిలారా మరి అనేకమైన అద్భుతాలు మన నుంచి మనం దేవుడు చేస్తాడు మనం వాడుకుంటాడు దేవుడు అద్భుతాలతో వాడుకుంటాడు ఆలయంగా మార్చబడితే అది గ్రహించాలి మన జీవితాలు బాగుపడతాయి మన కుటుంబం బాగుపడుద్ది దేవుని నిరంతరం మనం ప్రార్థన చేస్తే వచ్చేస్తాను ఆయన మనం ఆలయంగా మరచబడపోతే దేవుని ఆలయంగా మరచబడపోతే మనం తెల్లవారులో ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్దాం అర్థమైందండి దేవుని దగ్గరికి వెళ్దాం ఎందుకని నువ్వు దేవుని ఆలయంగా మరచబడ ఈ లోక స్థితిలోనే ఉన్నావు ఈ లోకంలోనే ఉన్నావు లోకంలోనే జీవిస్తూ ఉన్నప్పుడు లోకంలోనే బ్రతుకుతూ ఉన్నప్పుడు నీవు ప్రార్థన చేస్తే ఎట్టాలి దేవుని దగ్గరికి వెళదాం కాబట్టి ప్రా దేవుని విశ్వాసం వస్తున్నారు బాగానే ఉంది కానీ దేవుని ఆలయం కూడా మార్చబడాలి దేవుని ఆత్మ పరిపూర్ణంగా మనలో జీవి చేసేటట్లుగా మనం ఉండాలి అర్థమైందా అర్థం చేతులమే కదండి దేవునికి మళ్ళీ ప్రైజ్ తిలాడు ప్రైజ్ తిలాడు ప్రార్థించుకుందాం ప్రభావ పాదాలు కొందరములు తొలగి స్తోత్రములు పరిశుద్ధి మీకు కొందరు పరిశుద్ధి మీకు స్తోత్రం ప్రభు పరమోజినే కొందరు పరమోజిన స్తోత్రం ప్రభావ కూడుకుని వచ్చిన బిడ్డలందరికీ ప్రభు మీ ఆలయములుగా ప్రభావ మార్చి ప్రభావ వీళ్ళని నడిపించమని సమస్తలు మీకు సరే నడిపించుకోవాలి మరి ప్రాధాన్యత ప్రభు దీవెన ఆడుకొని అడుగుతున్నాం తండ్రి సమస్తమే మా ఘనత ప్రభావాలు మీ యొక్క నామలకే చంద్రగా ప్రైజ్ఞానం